నిజంగా మీ ఎనర్జీ చూస్తుంటే ఒక పండగలానే ఉంది. Thank you so much. I love you. వచ్చినందుకు, వెయిట్ చేసినందుకు చాలా చాలా thank you. And thank you Swathi shopping మాల్కి నాకు విజయవాడకి పిలవడానికి.
Wow, you look gorgeous in it. Oh my God.
లోపల ఉన్న కలెక్షన్స్ కూడా నేను చూసాను. ఇప్పుడు నేను లోపలికి వెళ్ళి చూద్దాం.
Advance happy new year కూడా చెప్పారా మా వాళ్ళకి please.
Advance happy new year. కొంచెం ఇలా ఓపెన్ చేయండి.
మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు దీని విలువ. గోల్డ్ జరీ ఉంటుంది. ఈ చీర నేయటానికి నూట ఎనభై రోజులు పడుతుంది. ఆరు నెలలు కష్టపడితే కానీ, ఎనిమిది మంది వీవర్లు కష్టపడితే ఈ చీర నేయటానికి కుదురుతుంది. ఒక్కసారి ఇది ఓపెన్ చేయండి.
ఆ ఇక ఆ డబ్బా కిందకి పెట్టు. ఇప్పుడు మీరు ఓపెన్ చేసి మేడం గారికి ఇవ్వండి. ఇలాగా శారీ వేయండి.
అంటే చీర అట్లా ఓపెన్ ప్రెస్కి అర్థమయ్యేలాగా just press.
అంత కష్టం.
Two lakhs ninety nine thousand.
తీస్తున్నా.
ఇది గోల్డ్ అండ్ సిల్వర్ జరీ రెండు మిక్స్ అయ్యి వస్తుంది. Two lakhs ninety eight thousand అవుతుంది. Gold and silver
sir sari లాగా.
sari zari.
ఏమండి, దగ్గరకంటారా?
రాంబాబు తీసే అమ్మా.
The Swathi shopping mall విజయవాడలో వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను యాక్చువల్లీ ఫోన్లో కూడా ఈ సారీ సెలెక్ట్ చేయడానికి కలెక్షన్ చూశాను. అప్పుడే నాకు చాలా చాలా నచ్చింది. అంటే చాలా కష్టపడ్డాను ఏ సారీ సెలెక్ట్ చేసుకోవాలి, ఎందుకంటే డిజైన్స్ అంత బాగున్నాయి కాబట్టి. ఇప్పుడు కూడా మీరందరూ చూశారు, విన్నారు కూడా, ఎంత కష్టపడి ఒ- ఒక్క సారీ మీద ఆరు నెల ఆరు six months work చేస్తున్నారు.
One eight six months six months
సో మీకు బెస్ట్ పాసిబుల్ రిజల్ట్ ఇవ్వడానికే, అది మీకు బెస్ట్ క్వాలిటీ సారీ ఇవ్వడానికే. సో I and నాకు అంటే స్వాతి షాపింగ్ మాల్ మీద రెస్పెక్ట్ చాలా పెరిగింది, ఎందుకంటే కస్టమర్స్కి బెస్ట్ రిజల్ట్ ఇవ్వడానికి మీరు ఎంత కష్టపడుతున్నారంటే అది చాలా గొప్ప విషయం. So I'm very happy to be here. ఇప్పుడు సారీస్ చూస్తుంటే, కలెక్షన్స్ చూస్తుంటే, కలర్స్ చూస్తుంటే, స్టోర్లో వస్తే ఒక పండగలానే ఉంది. So I'm sure the customers will be very very happy to be here. And నేను వీడియోలో కూడా చెప్పినట్టు అందాలకి సౌందర్యం ఇస్తుంది. <laughs> Thank you so much.
సరే, డ్రెస్ లెక్క చేస్తారా?
నాకు పర్సనల్గా సారీస్ అంటే చాలా ఇష్టం. చేస్తే నేను ఇంకా కంఫర్టబుల్గా ఉంటాను.
నెక్స్ట్ అప్కమింగ్ మూవీస్ ఏమున్నాయి మేడం?
అప్కమింగ్ మూవీస్ అంటే
పర్లేదు, చెప్పొచ్చు.
చెప్పొచ్చా?
చెప్పొచ్చు.
సో తమిళ్లో రెండు ఉన్నాయి, తమిళ్లో మూడు ఉన్నాయి యాక్చువల్గా ఇప్పుడు. మలయాళం ఒకటి, తెలుగు ఒకటి.
తెలుగులో ఎవరితో చేస్తున్నారండి?
శర్వానంద్ గారు.
పవన్ కళ్యాణ్ గారితో కానీ మహేష్ బాబు గారితో కానీ
ఛాన్స్ వస్తే ఖచ్చితంగా చేస్తానండి.
సార్ మీరు చెప్పండి. మీరు మాట్లాడండి ఒక్క నిమిషం.
మన మినిస్టర్ గారు జోగి రమేష్ గారి విశిష్ట హస్తాలతో ఈ షాపింగ్ మాల్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దేవినేని అవినాష్ గారు, మేయర్ భాగ్యలక్ష్మి గారు మరియు డిప్యూటీ మేయర్ దుర్గ గారు మరియు కార్పొరేటర్ రెహానా గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని మరింత విజయవంతం చేయటానికి వారి సహకారం అందజేశారు. మరికొద్దిసేపట్లో మల్లాది విష్ణు గారు గారు వారు వచ్చి ఈ కార్యక్రమాన్ని విష్ చేయటానికి రాబోతున్నారు. ఈ కార్యక్రమము ఇంత చక్కగా జరగటానికి సహకరించిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. స్వాతి షాపింగ్ మాల్ గురించి ఒక ఒక ఒక్క నిమిషంలో మీకు చెప్తాను. అరవై మూడు సంవత్సరాల క్రితం కీర్తిశేషులు ఊరా జనార్దన్ రావు గారి చేత ప్రారంభించబడి అంచెలంచెలుగా ఎదుగుతూ చీరాలలో నెంబర్ వన్ స్థానాన్ని, ఆంధ్రప్రదేశ్లోనే వస్త్ర వ్యాపారంలో చీరాలకి ఎంత ప్రాముఖ్యత ఉందో మీ అందరికీ మేము చెప్పాల్సిన పని లేదు. రెండు మూడు రాష్ట్రాల నుంచి కూడా చీరాలకి వస్త్ర వ్యాపారం, వస్త్రములు కొనుగోలు చేయడానికి వస్తుంటారు. దాంట్లో మేము నెంబర్ వన్ స్థానంగా యాభై సంవత్సరాల నుంచి మేము చీరాల్లో నెంబర్ వన్ స్థానంలో ఉన్నాము. తర్వాత మేము సెకండ్ బ్రాంచ్ గుంటూరు, తర్వాత నరసరావుపేట మరియు ఖమ్మం మరియు ఒంగోలు, ఆరో బ్రాంచ్గా విజయవాడలో బందర్ రోడ్లో, బందర్ రోడ్డు నడిబొడ్డున, విజయవాడ నడిబొడ్డులో ఫార్చ్యూన్ మురళీ పార్క్ ఆపోజిట్న ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం ఈ ఈ ఈ షాపింగ్ మాల్ మిగతా ఐదు షాపింగ్ మాల్కి విభిన్నంగా ఎందుకు అంటే ఇది women's exclusive. Swathi shopping mall కొత్తగా రేపు రాబోయే వంద స్టోర్స్ కూడా ఉమెన్స్ ఎక్స్క్లూజివ్ స్టోర్సే వస్తాయి. Swathi shopping mall women's exclusive stores అంటే దీంట్లో మహిళలకు సంబంధించి మాత్రమే ఉంటాయి. రెండు వందల రూపాయల చీర దగ్గర నుంచి ఐదు లక్షల రూపాయల చీర వరకు ప్రత్యేకంగా ఒక షాపింగ్ మాలు ఇప్పటి వరకు ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటకలో ఎక్కడా లేదు. మీరు ఎక్కడైనా గమనించుకోండి, షాపింగ్ మాల్ ఓన్లీ మహిళల కోసం ప్రత్యేకంగా విజయవాడ ప్రజల కోసం మేము ప్రారంభించడం జరిగింది. దీంట్లో మరో ప్రత్యేకత ఏంటంటే వెండి జరీ చీరలు, బంగారపు జరీ చీరల కోసం ఇంతకు ముందల కంచికి వెళ్లాల్సిన అవసరం ఉండేది. ఇప్పుడు కంచినే మీ దగ్గరికి తీసుకొస్తున్నాం. స్వాతి షాపింగ్ మాల్లో ఫస్ట్ ఫ్లోర్లో కాంచీపురం ఆండాల్ సిల్క్స్ అనే సంస్థని కాంచీపురం నుంచి మేము ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ మేము అందించడం జరుగుతుంది. అంతే నాణ్యత గల వస్త్రాలు, అంతే నాణ్యత గల జరీతో, అంతే నాణ్యత గల అంతే సరసమైన ధరలకి మేము ఇవ్వటం జరుగుతుంది. మేము ఇప్పుడు మీకు రిలీజ్ చేసిన నాలుగు లక్షల రూపాయల చీర ఈరోజు దాని జరీ వాల్యూ ప్రకారం, సిల్వర్ జా వాల్యూ ప్రకారం చూసుకున్న రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. నూట ఎనభై రోజులు దాన్ని చేనేత కార్మికులు శ్రమించి ఆ చీరను తయారు చేయటం జరిగింది. వారందరికీ కూడా నా నా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు అంత కష్టపడి ఆ చీర తయారు చేయకపోతే అంత విలువైన చీరని విజయవాడ ప్రజలకు నేను అందించి ఉండగలిగేవాడిని కాదు. వారికి ఒక్కసారి మనం మనస్ఫూర్తిగా కరతాళంతో ఒకసారి ధన్యవాదాలు తెలియచేద్దాం. ఎందుకంటే చేతితో తయారు చేసిన చీరలు ఈ రోజంతా కూడా మిషన్ మిషన్తో పనిచేస్తున్న చీరలే కానీ అంత కష్టపడి చేతితో తయారు చేసే చీరలు చాలా కొద్ది కొద్ది మంది మాత్రమే అలా చేస్తున్నారు. ఇప్పుడు చాలా తగ్గిపోయింది. అలా మనకి అంత కష్టపడి నూట ఎనభై రోజులు కష్టపడి ఆ చీర తయారు చేసి మనకు అందజేసినందుకు వారికి మనం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరియు ఈ ఈ షాపింగ్ మాల్ని ప్రారంభించిన కృతి శెట్టి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.